చౌడమ్మగుట్ట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో కన్నుల పండుగగా శివ పార్వతుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అనురాధ దంపతులు. తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ షాద్నగర్ ఆధ్వర్యంలో భక్తులకు పండ్ల ప్రసాదం పంపిణీ. భక్తుల శివనామస్మరణంతో మారుమ్రోగిన దేవాలయ ప్రాంగణం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని చౌడమ్మగుట్ట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ శివపార్వతుల కళ్యాణం వేద పండితుల మంత్రోచ్చరణాలతో కమనీయంగా కనుల పండుగగా జరిగింది. భక్తులు ఉదయం నుంచి భక్తులు దేవాలయంలో బారులు తీరి శివలింగానికి అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు రఘుపతిరావు, రాఘవేంద్రాచార్య, అర్చకులు కృష్ణ ప్రమోద్, సునీల్ ఆధ్వర్యంలో శ్రీ శివ పార్వతుల కళ్యాణం ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అనురాధ దంపతులు పాల్గొని స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణం జరిపించారు. వీరితో పాటు మాజీ కౌన్సిలర్ లతాశ్రీ శ్రీశైలం గౌడ్ దంపతులు, ఎంసాని రమ నరసింహులు దంపతులు, అనిత అనంతరెడ్డి దంపతులు, సుప్ప యాదమ్మ నరసింహులు దంపతులు, సుప్ప శిరీష కృష్ణ దంపతులు, యాదగిరి అశ్విని దంపతులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ దైవ చింతనను అలవర్చుకోవాలని కోరారు. శివ పార్వతుల ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కళ్యాణానికి భక్తులు భారీ సంఖ్యలో హాజరై తిలకించారు. భక్తులు శివనామస్మరణంతో దేవాలయం మారుమ్రోగింది. అనంతరం తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ షాద్నగర్ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఉపవాస దీక్షలో ఉన్న భక్తులకు పండ్ల ప్రసాదం పంపిణీ చేశారు. శివరాత్రి పర్వదిన భక్తులకు ఇలాంటి సేవ కార్యక్రమం చేపట్టడం పట్ల ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ బ్రాహ్మణ సంఘం సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కొంకళ్ళ చెన్నయ్య, చంది తిరుపతి రెడ్డి, అగ్గనూరు బస్వం రాజేందర్ రెడ్డి, అన్నారం రఘుగౌడ్, తుపాకుల శేఖర్, మాణిక్యం, గడ్డమిద రమేష్ ముదిరాజ్, శంకర్ గౌడ్, కొప్పునూరు ప్రవీణ్, జయప్రకాష్, మాధవుల గంగనమోని సత్తయ్య, అశోక్, అంజీ యాదవ్, రాజేష్, కిట్టు, బొట్టు రమేష్, కృష్ణయ్య, బచ్చన్న, సత్తయ్య, ప్రవీణ్ గౌడ్, గోరియా నాయక్, మాజీ వార్డు సభ్యులు సింగపాగ లక్ష్మయ్య, భజన భక్త బృందం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శంభో శంకర, మహాదేవ శంభో శంకర.
<laughs>
అందరూ కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః, ఓం నమ శివాయ. అందరూ గట్టిగా చెప్పండి. నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ నమః, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, శివాయ నమః, ఓం నమ శివాయ, నమ శివాయ. అట్లా తిరుపతి, తిరుపతి నిలబడ, తిరుపతి మాణిక్యం ఇట్లా రండి అందరూ కూడా, మీరు అందరూ ఇట్లా నిలబడాలి. హనుమానికి జై.
జై శ్రీశైలం మల్లికార్జున స్వామి
పవన సుత హనుమానికి. భక్తాగ్రేసరులు అనుకున్న సమయం మీరు మేము అనకుండా చక్కగా అందరి లోపల మన శాసనసభ్యులుగా చేతులు తెరుచుకోండి. వీళ్ళిద్దరు కూడా పెట్టేస్తే పెట్టేసి మూర్త ముహూర్త కొంచెం వెనక్కి జరుగుతుంది, మీరు ఏమనుకో. హడావుడి. సుమంగళీరిము సమేత పశ్యత.
సౌభాగ్యమసేతన.
ఇద్దరు పట్టుకోండి.
అయం ముహూర్త సముహూర్తోస్తు. ప్రారంభమవుతున్నది కళ్యాణోత్సవ కార్యక్రమం. హరి ఓం దేవీం వాచమందదేవాం స్తాం విశ్వరూపాం పశువో మందేశమూర్తిం దుహాన ధేనుర్యాగస్మాన్ నుపశుతైదు. అయం ముహూర్త సముహూర్త అస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రస్వామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. స్మృతే సకల కళ్యాణ భాజినిమిత్రయాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళం ఏషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందేవరశ్యామో హృదయస్థో జనార్దన. నాలుగు
మహేశ్వరాం సరస్వతీం ప్రణమ్యాదో సర్వకామ్యార్థ సిద్ధయే.
ఇది పక్కకి.
ఓం లక్ష్మీ
నారాయణాభ్యాయ నమః. ఉమామహేశ్వరాభ్యాయ నమః స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూత పిశాచా ఏతే భూమిపారక ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
మూడేళ్ళు ముక్కు మీద
ముక్కు పట్టుకునే ప్రయత్నం చేయండి అందరూ కూడా. ఓం భూ ఓం సువ ఓం భవ ఓం జన ఓం తప ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య దివ్య భూర్భువస్సురం. శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణాగ్నేయం ప్రవర్ధమానస్య క్రోధన నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే శుక్లపక్షే వాసరః వాసరస్తు శుభవాసరే పుష్యమాసరే శుభవాసరే మంగుణ విశేష విష్టాయాం కుర్చీ కుర్చీ శుభవాసరే భృగువాసరే శుభవాసరే శుభయోగే శుభకర్ణ ఏ మంగుణ విశేష విష్టాయాం శుభాతిథౌ అస్మాకం మమాని చెప్పనుకోవాలి అందరు కూడా. మమ పెద్దిరాజుల గోత్రోద్భవస్య శంకర్నామ్యాః ధర్మపత్ని అనురాధానామ్యాః.
వాళ్ళ వంశం పేరు చెప్పి పేరు చెప్పన్న.
అన్యమ్మ.
వంశం పేరు చెప్పి పేరు చెప్పు. వీర్లపల్లి వంశం.
వీర్లపల్లి వంశం వంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. మమ కమండల గోత్రోద్భవస్య శ్రీశైలంగా మమ ఎలిశెట్ల గోత్రోద్భవస్య నరసింహగుప్తానామ్యాః ధర్మపత్ని రమానామ్య అరుణ్ భార్గవనామ్య వైష్ణవదీపానామ్య సహ కుటుంబస్య సభాంతవస్య పావని నామ్యాః వైష్ణవదీపానామ్యాః మాన్విక నామ్యాః సహ కుటుంబ సభాంతవస్య పసుపునూరు గోత్రోద్భవస్య నరసింహలో నామ్యాః ధర్మపత్ని యాదమ్మ నామ్యాః దివ్య నవ్య వర్షిణి దీక్షిత్ సహ కుటుంబస్య పసుపునూరు గోత్రోద్భవస్య కృష్ణా నామ్యాః ధర్మపత్ని శిరీష నామ్యాః దివ్యకృష్ణ రమ్యకృష్ణ హరికృష్ణ నామ్యాః సహ కుటుంబస్య సభాంతవస్య పసునూరు గోత్రోద్భవస్య యాదగిరి నామ్యాః ధర్మపత్ని అశ్విని నామ్యాః యశ్వంత్ నామ్యాః వంశికా నామ్యాః సహ కుటుంబస్య అనంతరెడ్డి గోత్రం ముదనోళ్ళ గోత్రోద్భవస్య అనంతరెడ్డి నామ్య ధర్మపత్ని చెంకి జరిపితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. కొంచెం అనురాధ సహ కుటుంబస్య సభాంతవస్య అందరు కూడా ఏం అవసరం కొంచెం వెనకే జరిపితే అయిపోయా, ఇంకా స్థలం ఉన్నది. ఇంకా ఇంకా ఎవరు?
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేదాశోభామానం మహీయసే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుః యువా సవాసా పరిమితాగాస విశ్రేయాన్ భవతి జాయమానః సంధీరాः సకవయమున్నాయంతి స్వాధ్యో మనసా దేవయంతాః.
ఖాళీ చేయి పెట్టుకో అక్క, చేయి పెట్టుకో అక్క. అన్న.
పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మై గోపాయ ఆవహంతే వితన్వాన కుర్వాణాచీరమాత్మనః వాసాగం శివమఘావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిः సహ స్వాహా ఆమాయంతు బ్రహ్మచారిణ స్వాహా విమాయంతు బ్రహ్మచారిణ స్వాహా ప్రమాయంతు బ్రహ్మచారిణ స్వాహా దమాయంతు బ్రహ్మచారిణ స్వాహా
శమాయంతు బ్రహ్మచారిణ స్వాహా
యశో జనేశాని స్వాహా
శ్రేయాన్ వృక్షదోషాని స్వాహా సంత్వాభగ ప్రవిశాని స్వాహా సమాభగ
శుభకరా మేషాదయో రాశయోః నక్షత్రాణి సయోగకాశ్చతిరయస్తద్దేవతాస్తద్గణాः మాసాబ్దా ఋతవస్తదైవ దివసా సదా రాత్రయः సర్వే స్థావరజంగమా ప్రతిదినం కుర్యాత్ సదా మంగళం సుముహూర్తే సావధాన శుభలగ్నా సావధాన
సంధ్యా శ్రీలక్ష్మీనారాయణ
ధ్యాన సావధాన. లక్ష్మీర్యస్య పరిగ్రహ కమలభో గోరుర్మర్మాన్రతః పౌత్రశ్చంద్ర విభీషణः సురగురు శేషశ్చ శయ్యాసనः బ్రహ్మాండం వరమందిరం సురగణాः యస్య ప్రభో సేవకాः సత్రైలోక్య కుటుంబ పాలనపరాः కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
తదేవ లగ్నం
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే గృహం స్మరామి.
సావధాన
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
విఘ్నేశ్వరో విష్ణు విదూరకారి
నిర్విఘ్నకార్యేషు ఫలప్రసిద్ధిం విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం సుముహూర్తే సావధాన
వరదా భవంతు. సులగ్నే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామ పత్ని జనకస్య పుత్రే
సీతాంగనా సుందరి కోమలాంగి
పీతాంబరరత్న విభీషణాఢ్యో
వధూవరాభ్యాం వరదా భవంతు.
సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
చప్పుడు తలవారు చప్పుడు కొట్టాలి ఒక్కసారి స్వామివారి.
పంచాల గూడ మలయాళ సింహ ద్రవిడ ద్రావిడ కర్ణాటలాట పారాణ పాన పాన పనాట పన్నెంద్ర ఆంధ్ర దాహుణ దాశార్ణ విదర్భ విదేహ బాల్మీక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన టెంకణ కొంకణ వత్సమైంధవ సైంధవ గోర్జరవ సింధుకుల పాంచాల భూషకటక ఇత్యాధిపతి దేశాద్యనేక దేశ భాషా విశేష భూపాల విరాజితే ఇంద్రద్వీప కుశేరో తామ్ర గభస్తి నాగ సౌమ్య గంధర్వ సర్వభటైత్యాయమకంఠాత్మకే ప్రత్యేక నవసహస్ర యోజనే విస్తృతే భారతే కింపురుష భద్రాశ్మకరవరక మందహరణ కలహరణ శర్వరశ్నే కామక్రోధ లోభమోహ పరమాత్సర్యాది హరిషడ్వర్గరహితానాం యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన.
అతిరాత్రవ వాజపేయ పౌండరీక అశ్వమేధ శత క్రతు ఫల యాత్యర్థం మయ సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృవంశానాం నరక ఉత్తీర్య శాశ్వతే బ్రహ్మ లోక నిత్య నివాస సిద్ధ్యర్థం కన్యాదానం మహం కరిష్యే.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశీ.
అనుసార నైధ్రువ త్రయార్షేయ ప్రవరాణిత కాశ్యపద గోత్రోద్భవస్య కాశ్యపద గోత్రోద్భవీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. మహామే
ఎక్కడ పోయినా ఏం పోయినా మన షాద్నగర్ స్థానం లోపల ఆ యొక్క సెక్రటరీ లోపల ప్రముఖమైనటువంటి స్థానమే ఆయన కలగాలని మనం కోరుకుంటున్నాం. ఎప్పుడు కూడా ఆయన యొక్క ముఖం లోపల చిరునవ్వేనయ్యా, ఆ చిరునవ్వే జయానికి ముందు బాట అది ఉండాలి. ఎప్పుడు ముఖం మార్చుకొని కొంపలు కూలిపోయినట్టుంటే వాడు ఏం పని చేయలేదు. అందుకొరకే నవ్వే గొప్పగా ఉండాలి. అందుకొరకే ఆయన భోళాశంకరుడు ఎవరు అని ఆధ్యాత్మికంగా నేనున్నాను నేనున్నానంటూ వస్తున్నారు. అట్లాగే ఈ యొక్క పార్వతీ పరమేశ్వర కార్యక్రమానికంతా కూడా ఇక్కడ కూర్చున్నాను. పేరు పేరున మీరందరూ కూడా అదృష్టవంతులే అని చెప్పొచ్చు. మా పేరు చెప్పలేదని ముచ్చట లేదు. ఇప్పుడు కన్యాదానం జరుగుతున్నది. ఈ కన్యాదానం లోపల అయ్యగారు ఎందుకంటే అంటుండ్రి రూపాయి పాలు పెట్టా, 2 రూపాయలు పెట్టా అనేటువంటి కార్యక్రమం ఉండే. ఇప్పుడు ఈ కన్యాదానం లోపల మన ఆచార్యుల వారు వస్తుంటారు, తర్వాత వాలంటీర్స్ వస్తుంటారు. ఆ యొక్క రమేష్ చక్కగా ఇల్లు చూస్తున్నాడు, తర్వాత యాదగిరి ఇంకా తదితరులు కూర్చున్నారు. మీ దగ్గరికి ఆ యొక్క పళ్ళాలను తీసుకొని వస్తారు. మీరు జేబులో చెయ్య వేసి రత్నాలు ఇస్తారా, వైఢూర్యాలు ఇస్తారా, డబ్బులు ఇస్తారా, ఈ కళ్యాణానికి అయ్యేది అందుకొరకు రూపాయి పావుల నుంచి మీ యథాశక్తి కూడా దాంట్లో ఇచ్చేసే ప్రయత్నం చేయొచ్చు.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యోత్రమాంగళ్య గౌరీ దేవతాయే నమః. మంగళమః నీరాజనదీపం దర్శయామి నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర.
బొట్టు పెట్టండి. బొట్టు పెట్టండి పిల్లలు పిల్లగానికి. పూర్ణభద్రో బలి రాజా దానవేంద్రో మహాబల త్వాం పరిపత్నామి రక్షమాకరోతి మా.
చేయాలి.
పిల్లవాడికి ముట్టించి పిల్లలు కట్టేసేయండి. మీరు
పూయమానాః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభిష్మారతినో దేవసోమ.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాంగళ్య
ధారణ ముహూర్తో అస్తు.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం
చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే తే గిరిం స్మరామి.
అంతే.
అయిపోయింది. ఇద్దరు చాలా. ఇక మనమంతా కూడా అనుకున్న సమయానికంతా కూడా మన శాసనసభ్యులు రావడం చాలా గొప్ప విషయం. మళ్ళా కూడా మనం రావాలంటే ఇప్పుడు ఆలస్యం చేస్తే తర్వాత మళ్ళా కథ అంతా అడ్డం తిరుగుతుంది. కాబట్టి ఇప్పుడే మనం 2 నిమిషాలల్లా అక్కడికి మంటపానికి పోతున్నాం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాంగళ్యధారణ
ముహూర్తో అస్తు.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం
చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ బలం తదేవ లక్ష్మీపదే తే స్మరామి.
ఆ యొక్క పండ్లు పలహారాలు అల్పాహారము, ఎక్కువ ఆహారం ఇస్తే నిద్ర వస్తే మళ్ళా అది ఆ యొక్క నిద్రకు సంకేతం కాదు. తిన్నాక పండుకుంటామంటే కష్టం. జాగరణ చేయాలి. జాగరణ చేసేందుకు తగిన మాత్రం పండ్లు ఆహార నిమిత్తము వెనకాల అన్ని సిద్ధంగా చేసి పెట్టింది. అది కూడా మన శాసనసభ్యులైనటువంటి అనురాధ శంకర్ గారితో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయాలనుకున్నాం. అది మర్చిపోకుండా అందరం కలిసి మనం పోదాం. నాకు విజయప్రదం కావాలి, మీ పిల్లలంతా కూడా ఉద్యోగస్తులు కావాలి, మీ పిల్లలంతా కూడా వివాహాలు కావాలి, మీ శని బాధలన్నీ కూడా దూరం కావాలి. వీటికి నిదర్శనంగా ఆ వ్యాసరాజు నిర్మించిన ఆంజనేయ స్వామి ఉన్నాడు, కాశీ విశ్వేశ్వరుడు ఉన్నాడు. ఆ యొక్క గ్రహాలంతా కూడా మీకు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విజయప్రదంగానికి ఈ యొక్క పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవం.
సభ అందరికీ నమస్కారములు. మన షాద్నగర్ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రియతమ నియోజకవర్గ స్థాయి సంఘం యొక్క శివరాత్రి భక్తులకు శివదీక్ష ఉపవాస దీక్ష ప్రసాద పంపిణీ మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ శంకర్ గారు, వారి ధర్మపత్ని అనురాధ మేడం గారు భక్తులకు పంపిణీ చేస్తున్నారు. మిగతా పెద్దలందరికీ కూడా ఈ ప్రసాద పంపిణీ చేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీమతి అండ్ శ్రీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి బ్రాహ్మణ సంఘం తరఫున వేదమంత్ర ఆశీర్వచనం ఒకటి ఇస్తున్నాం. యో వైతాం బ్రాహ్మణో వేదామృతేనావృతాం పురై తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణాంశే ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వా దేవతాభిరుద్ధరతి యావతీ వై దేవతా సర్వా వేద విద్యే బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమః సూర్యాన శ్రీరం కీర్తయేత్. దేవతా దేవతా పర్యాప్తానంతరాయ సర్వో
లైన్గా రావాలి, లైన్గా.
సర్వస్య ప్రాప్తే సర్వస్య సర్వమేతేనాప్నోతి సర్వం జయతి. ఎమ్మెల్యే గారు వారి దంపతుల కుటుంబం ఆశీర్వాదం ఆయురారోగ్యైశ్వర్యాలతో వర్ధిల్లాలని బ్రాహ్మణ సంఘం ఆశీర్వదిస్తున్నది. శుభం.
అందరూ వరుస క్రమంలో రావాలి. మరి ఇక్కడ ఈ ఫలహారాలు ఏర్పాటు చేసిన తెలంగాణ బ్రాహ్మణ సంఘం వారికి చౌడమ్మ గుట్ట భజన బృందం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా వరుస క్రమంలో రావాలి. భక్తులకు విజ్ఞప్తి, వరుస క్రమంలో రండి అందరూ కూడా.
పవనసుత హనుమానికి. నమః పార్వతీపతే హర హర మహాదేవ. శంకర, మనకి ఇన్ని కార్యక్రమాల్లో కూడా సహకరించి వచ్చినందుకు ధన్యవాదాలు.
హలో. ఏడున్నావంటే?
చప్పట్లు కొట్టండి. వేరే కార్యక్రమం అక్కడికి వెళ్ళాలి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
గోవింద, చాలా సంతోషం.